శుక్లాంబరధరం విష్ణుం చతుర్భుజం ప్రసన్నం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవో సర్వకార్యేషు సర్వదా. Thank you.
Central government ఒక స్కీమ్ పెట్టినారండి. ఇది పిఎం సూర్య ఘర్ అని ఒక కోటి మందికి అట్లా డిపా అట్లా నేచురల్ నుండి మనకు విద్యుత్ ఉత్పత్తి చేసి ఆ, ఎక్కువ కాస్ట్ లేకుండా ఉత్పత్తి చేసేదానికి మరియు అట్లా బిల్లులు తగ్గించుకొని ఇంకా ఆర్థికంగా వెసులుబాటు పొందేదానికి వినియోగదారులకు కూడా అవకాశం కల్పించింది సెంట్రల్ గవర్నమెంట్. ఒక కోటి మందికి లబ్ధి చేరాలని కేంద్ర ప్రభుత్వము ఆదేశించి ఉన్నది. దీని మూలకంగా మనకు నంబర్ ఆఫ్ వెండార్స్ని ఇన్ఛార్జ్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఏర్పాటు చేసుకుంటే ఫ్యూచర్లో మీకు బాగా బెనిఫిట్ ఉంటుంది. యాక్చువల్గా పైన రూఫ్ టాప్ అంటారు, మనకు ఇటు ఇక్కడ పలకలు పెట్టాము మనము, చూడండి. ఇటువంటివి రెండు పలకలు పెడితే మనకు వన్ కిలో వాట్ వస్తుంది టోటల్గా జనరేట్ అవుతుంది. రోజుకి నాలుగు యూనిట్లు వస్తుంది. ఒక నెలకి నూట ఇరవై యూనిట్లు జనరేట్ చేసుకోవచ్చు. దీన్ని మొత్తం ఖర్చు పెట్టుకోవడానికి సుమారుగా డెబ్బై వేల రూపాయలు అవుతుంది. మీరేమి డబ్బులు పే చేయాల్సిన పని లేదు. ఫస్ట్ వెండార్లో లిస్ట్ ఉంది, దాంట్లో ఫోన్ నెంబర్లు ఉంది. మీరు కాంటాక్ట్ చేసినారంటే వాళ్ళే వస్తారు. ఇంటికాడికి వచ్చి మీ స్థలం అంతా పరిశీలించిన తర్వాత మీ దగ్గర Aadhaar card, bank passbook, current bill అవన్నీ తీసుకొని వాళ్ళే ఎన్రోల్ చేసి మీకు లోన్ వచ్చే విధంగా బ్యాంక్ నుండి అరేంజ్ చేస్తారు. మొత్తం ఇన్స్టాల్ అయిపోయిన తర్వాత, కమిషన్ అయిపోయిన తర్వాత మీకు ఒక నెల రోజుల లోపల సబ్సిడీ ఒక కిలో వాటికి ముప్పై వేలు, రెండు కిలో వాట్లకి అరవై వేల రూపాయలు, మూడు కిలో వాట్లకైతే డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీ ఇస్తారు. అరవై రెండు కిలో వాట్లకైతే లక్ష ఇరవై వేలు, లక్ష నలభై వేలు అవుతుంది ఖర్చు. అట్లే మూడు కిలో డెబ్బై వేలు అప్రాక్సిమేట్గా ఒక కిలో వాటికి ఖర్చు మాత్రం, సబ్సిడీ మాత్రం మూడు కిలో వాట్ల వరకే ఇచ్చారు. ఒక కిలో వాటికి ముప్పై వేలు, రెండు కిలో వాట్లు అయితే అరవై వేలు, మూడు కిలో వాట్లు అయితే డెబ్బై ఎనిమిది వేలు. దానిపైన సబ్సిడీ ఉండదండి. మీరు ఎంతన్నా పెట్టుకోవచ్చు, కానీ ఇన్స్టాల్ చేసి మూడు కిలో వాట్ల వరకే సబ్సిడీ మాత్రం వస్తుంది. అంటే మధ్య తరగతి దానికన్నా కింద తరగతి వాళ్ళకి ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ సపోర్ట్ చేసింది. దీన్ని ప్రతి ఒక్కరూ కూడా సద్వినియోగం చేసుకుని బిల్లులో మీకు ఆటోమేటిక్గా సపోజ్ మీకు ఈ నెలకి ఒక మూడు వందల యూనిట్లు వస్తుంది అనుకోండి, ఒక అప్రాక్సిమేట్గా బిల్లు ఆ నూట ఇరవై యూనిట్లు జనరేట్ అవుతుంది, అది లెస్ చేసేసి బిల్లు ఇస్తారండి. మూడు వందల యూనిట్లు ఉంటే సుమారుగా ఒక పదహైదు వందలు పదిహేను వందల రూపాయలు వస్తుంది మీకు అప్రాక్సిమేట్గా. దాంట్లో నుండి మూడు వందల యూనిట్లలో ఈ నూట ఇరవై యూనిట్లు తీసేస్తారు, నూట ఎనభై యూనిట్లకే బిల్లు వస్తుంది. అంటే సుమారుగా ఒక మూడు వేల రూపాయలు వచ్చే బిల్లు కనీసం ఒక పదహైదు వందల రూపాయలు తగ్గుతుంది మీకు. అట్లా స్టేజ్ బట్టి వాళ్ళ వాడకం బట్టి ఈ యూనిట్స్ జనరేట్ అయ్యేదాన్ని బట్టి బిల్లు జనరేట్ అవుతుందండి ప్రతి నెల. దీన్ని ఆరు నెలలకు ఒకసారి రీకన్సిలేషన్ చేసుకుని ఒకవేళ మీరు ఏమన్నా డోర్ లాకు బయట వెళ్ళిపోయినా కూడా ఆటోమేటిక్గా జనరేట్ అవుతుంది. మీకు మేము వేస్తాం, మేమే వేస్తాం డబ్బులు బ్యాలెన్స్ ఏదైనా రావాల్సి వస్తే కూడా సిక్స్ మంత్స్కి ఒకసారి రీకన్సిలేషన్ జరుగుతుంది. తర్వాత ప్రతి ఒక్కరూ ఇళ్ళకి మాత్రమేనండి, ఇది ఓన్లీ గృహ నివాసాలకు మాత్రమే ఈ స్కీమ్ ఉండేది, సబ్సిడీ వచ్చేది. మిగతా కేటగిరీ వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు, కేటగిరీ నాన్ డొమెస్టిక్ ఏరియాస్ కానీ అంగళ్ళు కానీ, తర్వాత ఇండస్ట్రియల్ కేటగిరీ వాళ్ళకి సబ్సిడీ ఉండదు, కానీ ఇన్స్టలేషన్స్ మాత్రం చేసుకోవచ్చు. ఓన్లీ గృహ వినియోగదారులకు మాత్రం సబ్సిడీ వస్తుంది. అలాగే ఎస్సీ ఎస్టీ కాలనీలో నివసించే వాళ్ళు ఈ ఈ స్కీమ్ కింద మొత్తం ఫ్రీగా ఇచ్చారండి. షెడ్యూల్ ఎస్సీ ఎస్టీ కాలనీలో నివాసం ఉండే ఎస్సీ ఎస్టీలకి టోటల్గా ఫ్రీగా ఇచ్చారు. మీరు వెండర్స్ని కాంటాక్ట్ చేసినారంటే వాళ్ళే ఇన్స్టలేషన్స్ చేసి కంప్లీట్గా దానికి అరేంజ్మెంట్ చేస్తారు. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని అట్లా మీరు బిల్లులు తగ్గించుకోవచ్చు. రెండోది, రాబోయే రోజుల్లో రోజుల్లో ప్రతి ఒక్కరూ విద్యుత్ ఉత్పత్తికి చీప్గా చీప్ కాస్ట్తోనే మనకు ప్రొడక్షన్ చేయొచ్చని తెలియజేస్తున్నాము. అలాగే మనకు దీంట్లో ఈ స్కీమ్ కొన్ని చోట్ల పెట్టాము, చాలా వరకు ఛార్జ్ చేస్తూ వస్తున్నాము. కొన్ని దాదాపు ఒక ఇరవై గృహ సర్వీసులు కూడా తీసుకున్నారు అందరూ కూడా. కాబట్టి చాలా డౌట్లు ఉండొచ్చు మీకు. ప్రతి ఒక్కరు కూడా దీన్ని క్లారిఫై చేసుకొని నెంబర్ ఆఫ్ కంపెనీస్ ఉన్నాయి, ఫోన్ నెంబర్లు ఉన్నాయి, ఇస్తాము. మా డిపార్ట్మెంట్లో అందరి దగ్గర ఉన్నాయి. వాళ్ళు చెప్పినారంటే వెండర్ నెంబర్లు ఇస్తాము. మీరు కాంటాక్ట్ చేసుకుని వాళ్ళ ఇంటికి వచ్చేదానికి ఏర్పాటు చేసుకుని అన్ని ఫుల్ఫిల్ చేసుకుని ఈ సదవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా వాడుకోవాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాము.
ప్రధానమంత్రి సూర్య ఘర్ యోజన ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి శ్రీ హరి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి Shri M Maurya Bharadwaj I A S sub collector గారికి, అలాగే ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి గంటా సుబ్బారావు ట్రాఫిక్ సిఐ గారికి, ఇతర ఏడీఈలకి, ఇక్కడ హాజరైనటువంటి ప్రజానీకానికి, విద్యుత్ శాఖ సిబ్బందికి అందరికీ, విలేకరులకి అందరికీ కూడా నమస్కారాలు. మొదటగా సోలార్ సిస్టమ్ మనం ఎందుకు వాడాలి అనే దాని మీద మనము ఒక ప్రశ్న వేసుకుంటే, కొంచెం వెనక్కి పోతే గతంలో జల విద్యుత్ కేంద్రము, ఆ తర్వాత థర్మల్ విద్యుత్ కేంద్రాలు, ఇప్పుడు లేటెస్ట్గా మనం చూస్తున్నాము విండ్ పవర్. ఇవి కాలానుగుణంగా మార్పులు చెందుతూ ఎందుకు వచ్చాయి, రాబోయే కాలంలో సోలార్ పరిస్థితి ఏంటి అనేది ఒక్కసారి మనము చర్చించుకున్నట్లయితే, ఒకప్పుడు ఎలక్ట్రిసిటీ కనెక్షన్ అంటే బాగా ఉన్న ఉన్నతంగా ఉండేవాళ్ళు, ఆర్థికంగా ఉండేవాళ్ళు కరెంటు మీటర్లు తీసుకొని వాళ్ళ ఇంట్లో కావాల్సిన సౌకర్యాలు ఏర్పాటు చేసుకొని విద్యుత్ శక్తి వినియోగం చేసుకునేవాళ్ళు. తర్వాత కాలానుగుణంగా గవర్నమెంట్ ప్రతి ఒక్కరు కూడా అంటే బుడ్డి దీపాలు, కిరోసిన్ దీపాలు కాకుండా ప్రతి ఇంట్లో కూడా కరెంటు వెలుగులు నింపాలి అనే ఉద్దేశంతో కాలానుగుణంగా మార్పులు చెందుతూ వచ్చాయి. మనిషిలో కూడా మార్పులు వచ్చాయి. ఒక ఆయన మొదట్లో ఒక లైటు లేదా రెండు లైట్లు బయట ఆరు బయట పడుకొని నిద్రపోవడము, ఒక ఎండాకాలం వస్తే పూర్తిగా బయటే, వర్షాకాలం లేదా చలికాలం ఉన్నప్పుడు ఇంట్లో పడుకోవడము, ఆ కడుపు అలాగా ఇంట్లో పడుకున్నప్పుడు ఆయనకి ఇంట్లో గాలి రావాలి అన్నప్పుడు ఒక ఫ్యాన్ ఏర్పాటు చేసుకోవడం, ఇట్లా సౌకర్యాలు పెరుగుతూ పెరుగుతూ ఇంటికి ఏసీలు, తర్వాత ఫ్రిడ్జ్లు, మొదట్లో బ్లాక్ అండ్ వైట్ టీవీలు, తర్వాత కలర్ టీవీలు, ఇవన్నీ వాడకం పెరిగేటప్పటికీ స్టార్టింగ్లో పదహైదు యూనిట్లు లేదంటే నెలకు ముప్పై యూనిట్లు లేదా కొంచెం ఉన్నతంగా ఉండేవాళ్ళు వంద యూనిట్ల వరకు కూడా వాడుకునేవాళ్ళు. ఇప్పుడు బాగా విద్యుత్ శక్తి అవసరం పెరిగిపోయింది. ఇంట్లో ఆడవాళ్ళకు పని తగ్గించడానికి రకరకాల వంట సామాగ్రికి సంబంధించి ఎన్ని రకాల గ్రైండర్లు, మిక్చర్లు, ఎన్ని కావాలంటే అన్ని సౌకర్యాలు. దానివల్ల ఏమవుతుంది, వినియోగంలో డిమాండ్ పెరిగిపోతూ ఉంది. ఆ డిమాండ్ పెరిగినప్పుడు డిమాండ్కు తగ్గట్టుగా సరఫరా ఉండాలి. ఆ సరఫరాలో అంతరాయం కలిగినప్పుడు లేదా కొన్ని కొన్ని అనుకోని అవాంతరాలు, అంటే కొంచెం ప్రకృతి వైపరీత్యాలు, తుఫాన్లు రావడము, లేదంటే ఇంకా ఇంకా రకరకాలుగా అన్నప్పుడు మనకు ఒకటి రెండు రోజులు విద్యుత్ శక్తిలో అంతరాయం జరుగుతూ ఉంది. ఇలాంటి సందర్భాలలో కొంత ఇన్వర్టర్లు ఏర్పాటు చేసుకోవడము, అంటే కొంచెం ఆర్థికంగా బాగున్న వాళ్ళు ఒక ఇరవై ఇరవై ఐదు వేలు పెడితే ఇంట్లో ఒక ఇన్వర్టర్ ఏర్పాటు చేసుకునేవాళ్ళు. దానికి కూడా ఒక పది గంటలు లేదంటే పన్నెండు గంటల వరకు పనిచేస్తుంది. అలాంటి సందర్భాలలో గవర్నమెంట్ ఆలోచన చేసి సోలార్ విద్యుత్ చేస్తే ఎలా ఉంటుంది? ఒక సోలార్ విద్యుత్ ఉత్పత్తి అయినప్పుడు దాదాపు రెండు మూడు రోజులు కూడా నిల్వ ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సోలార్ విద్యుత్ లేక మారినట్టయితే మనం ప్రకృతి సిద్ధంగా పొందేటువంటి కొన్ని కొన్ని రకాల వనరులను మిగిలించుకున్న వాళ్ళం అవుతాం. చైనా తీసుకుందాం, లేదంటే జపాన్ తీసుకుందాం, వాళ్ళలో ఎక్కువ భాగము జల విద్యుత్ కేంద్రాలతో పాటు సోలార్ వినియోగం కూడా ఎక్కువగా ఉంది. కాబట్టి మనిషి యొక్క అవసరాన్ని అలాగే ఆర్థిక పరిస్థితులు కూడా కొంచెం కంట్రోల్ చేయాలి, ఉన్నతంగా దేశ అభివృద్ధి కూడా చెందాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా సోలార్ సిస్టమ్ను మనం వాడుకున్నట్లే వాడుకున్నట్లయితే సార్ ఇందాక చెప్పారు, ఒక కిలోవాట్ యూనిట్ కోసము దాదాపు అంటే ఇది వచ్చేసి దాదాపు ఒక నెలలో ఆరు వందల నుంచి పన్నెండు వందలు లేదంటే పదిహేను వందలు కట్టి ఉంటే ప్రతి గృహస్థుకి ఇది అవసరం పడుతుంది. అంటే ఒక ఫ్రిడ్జ్, ఒక గ్రైండర్, ఒక మిక్సీ, రెండు మూడు ఫ్యాన్లు, అలాగే ఒక ఏసీ, ఇది ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఈ సోలార్లోకి మారినట్టయితే ఇరవై నాలుగు గంటలు ఎలాంటి అంతరాయమైన విద్యుత్ శక్తి మనకు అందేదానికి ఆస్కారం ఉందని నేను అనుకుంటున్నాను. కాబట్టి గవర్నమెంట్ వారు కానీ, లేదంటే విద్యుత్ శాఖ వారు కానీ, లేదంటే ఇక్కడ బ్యాంకర్స్ కూడా వచ్చారని చెప్పారు. బ్యాంకర్లు కూడా మనకు లోన్ ఇచ్చడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఆసక్తి ఉన్న వాళ్ళే కాకుండా దాని ఉపయోగం ఏంటనేది వారు కొంతమంది ఆల్రెడీ ఇక్కడికి మన ఆదోని మున్సిపల్ పురపాలక సంఘ పరిధిలో దాదాపు పదిహేడు మంది ఇప్పటికే ఇన్స్టాల్ చేస్తామని చెప్తున్నారు. ఇందాక క్యాటలాగ్లో ఇచ్చారు, నెలకు వెయ్యి రూపాయలు కట్టేటువంటి వ్యక్తి ఈ సోలార్ను ఉపయోగించుకున్నట్లయితే మూడు వందల ముప్పై రూపాయల వరకు ఆదా అవుతుంది. సంవత్సరానికి ఎనిమిది వేల రూపాయల వరకు మనకు ఆదా అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. ఎనిమిది వేల ఆదా అంటే చాలా మేలు కదా. కాబట్టి వాళ్ళు ఇచ్చేటువంటి సూచనలు కానీ, లేదంటే మనకు ఇచ్చేటువంటి ఇన్స్టాల్ చేసేటువంటి యాజమాన్యం కానీ, ఇవంతా కూడా మనం దగ్గరగా వినియోగించుకుంటూ వాళ్ళు చెప్పే సూచనలు పాటిస్తూ ప్రతి ఒక్కరూ సోలార్లోకి మారినట్లయితే ప్రకృతి వనరుల్లో లభించేటువంటి ప్రతి అవసర వనరు కూడా మనం ఉపయోగించడానికి అవకాశం ఉంది, మిగిలి ఉండడానికి అవకాశం ఉంది. కాబట్టి దయచేసి రాబోయే కాలం మన సబ్ కలెక్టర్ గారు చెప్పింది కానీ, లేదంటే ఇంకొకరు చెప్పింది కానీ శ్రద్ధగా వింటూ దాన్ని చాలామంది దాంట్లో కన్వర్ట్ కావాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you sir.
Commissioner గారికి, సిఐ గారికి, ట్రాఫిక్ సిఐ గారికి అండ్ ఇక్కడికి వచ్చిన విద్యుత్ వినియోగదారులకి అందరికీ నా నమస్కారం. సో మీలో ఎంతమంది జస్ట్ వినియోగదారులు, అంటే విద్యుత్ శాఖతో కాకుండా బ్యాంకులతో కాకుండా ఓన్లీ వినియోగదారులు ఒకసారి హ్యాండ్ రైజ్ చేయగలరా? సో సార్ మీరు మీ మీరు ఒకసారి సెకండ్ మీరే. ఆ, మీకు మంత్లీ కరెంట్ బిల్ ఎంత వస్తుంది?
ఎయిటీన్ హండ్రెడ్ వస్తుంది. సమ్మర్లో మనకి సమ్మర్లో ఎంత వస్తుంది జనరల్ సమ్మర్ మంత్స్లో? టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తుంది. ఇంట్లో ఎన్ని ఏసీలు ఉన్నాయి? రెండు ఏసీలు. టెన్ ఇయర్స్ బ్యాక్ ఎంత వచ్చేది మీకు? పదేళ్ల క్రితం మీకు కరెంట్ బిల్ ఎంత వచ్చింది? హండ్రెడ్స్లో వచ్చేది. ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ వరకు వచ్చేది. ఇప్పుడు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు అయింది. So so last four five ఇయర్స్లో మీ కరెంట్ బిల్ అనేది చాలా పెరిగి ఉంటుంది. అండ్ మనకి రెగ్యులర్గా సమ్మర్స్లో ఈ క్లైమేట్ చేంజ్ వల్ల ఎండలు కూడా పెరిగాయి లాస్ట్ టెన్ ఇయర్స్లో. అందువల్ల ఇంట్లో ఎక్స్ట్రా ఏసీలు కూడా పెట్టించుకుని ఉంటారు. బట్ కొంచెం thank you. So but మనకిప్పుడు ఏంటంటే ఇండియా అనేది ఒక ట్రాపికల్ ట్రాపికల్ కంట్రీ. మనకి ఉన్న బిగ్గెస్ట్ ఎసెట్, ఆస్తి ఏంటంటే సన్లైట్. చాలా ఇన్ఫ్యాక్ట్ మన స్టేట్ పైన వెళ్తే, అంటే లైక్ ఢిల్లీ వారు ఇంకా కొద్దిగా పైకి వెళ్తే కూడా మనకి మనకి ఉన్నంత సన్లైట్ అక్కడ ఉండదు. సమ్మర్లో ఉండొచ్చు తప్ప వింటర్స్ చూసుకుంటే, శీతాకాలంలో అది చూసుకుంటే అసలు ఆ సన్ అనేదే మీకు రాదు. మనకి ఆంధ్రప్రదేశ్ కానీ సౌత్ ఇండియా కానీ చూసుకుంటే ఏంటంటే సన్ అనేది మనకి చాలా విలువైన ఆస్తి. కాకపోతే ఇందాక ఆయన చెప్పినట్టు ఏంటంటే ఎండలు పెరగడం వల్ల మనకి కరెంటు ఛార్జీలు అనేవి పెరుగుతున్నాయి. ఏసీలు పెట్టించుకోవడం, ఒక ఏసీ ఉన్నవాళ్ళు రెండు ఏసీలు పెట్టించుకోవడం, లేకపోతే ఇంట్లో సెంట్రలైజ్డ్ ఏసీ పెట్టించుకోవడం. కానీ ఈ సన్ తాలూకా, ఈ సోలార్ తాలూకా బెనిఫిట్ ఏదైతే ఉందో అది మనం తీసుకోలేకపోతున్నాం. సన్ వల్ల మనం ఇబ్బంది పడుతూ ఎక్స్ట్రా కరెంటు ఛార్జీలు కడుతున్నాం తప్ప సన్ తాలూకా ఎనర్జీని యూటిలైజ్ చేసుకుని మనం సంపాదించుకోవట్లేదు. సో ఈ పరిస్థితి మారడానికి ఈ విద్యుత్ శాఖ వారు, honourable prime minister of India, central government వీళ్ళంతా ఒక స్కీమ్తో వచ్చారు. అది పిఎం సూర్య ఘర్. ఈ సూర్య ఘర్తో ఏంటంటే మనం ఈ పెరుగుతున్న ఎండలు ఆర్ ఈ క్లైమేట్ చేంజ్ ఏదైతే ఉందో దాంతో మనము ప్రొడక్టివ్గా మన కరెంటు బిల్లు ఆదా చేసుకుంటూ పర్యావరణానికి కూడా కొంత మేలు చేస్తూ, సో అంటే ఇందులో మన బెనిఫిట్ ఉంది, లైక్ మనకి ఇండివిజువల్గా ఎకనామిక్ బెనిఫిట్ ఉంది, అలాగే ఎన్విరాన్మెంట్కి కూడా బెనిఫిట్ ఉంది. చాలా రేర్గా ఇలాంటి స్కీమ్స్ వస్తూ ఉంటాయి. సో అందులో ఒకటి పిఎం సూర్య గారు. ఇప్పుడు వేదిక మీద ఇందాక మాట్లాడిన వాళ్ళంతా చెప్పినట్టు ఏంటంటే లైక్ మనం ఇంతకు ముందు ఇందాక ఆయన చెప్పినట్టు రెండు వేల ఐదు వందలు బిల్లు వచ్చే చోట ఆల్మోస్ట్ ఒక fifty to sixty percent savings ఉంటాయి కరెంట్ బిల్ మీద. అండ్ ఇక్కడ బెస్ట్ పార్ట్ ఏంటంటే గవర్నమెంట్ ఏదైతే ఉందో థర్టీ థౌసండ్ సబ్సిడీ ఇస్తుంది పర్ వన్ కిలో వాట్. ఒక one kilo watt plan unit establish చేసుకుంటే థర్టీ థౌసండ్ సబ్సిడీ ఇస్తుంది. And two kilo watt three kilo watt పెరుగుతున్న కొద్దీ సబ్సిడీ అమౌంట్ పెరుగుతూ ఉంటుంది. అండ్ థర్డ్ బెస్ట్ పార్ట్ ఏంటంటే ఇన్ కేస్ మీకు రెడీగా పే చేసుకోవడానికి క్యాష్ లేకపోయినా త్రూ బ్యాంకర్స్ మీకు ఫైనాన్స్ చేయడానికి without any collateral. So government కూడా మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నది సోలార్ తీసుకోమని. ఎందుకంటే ఒకటి ఇది మీకు బెనిఫిట్ అవుతుంది, రెండు ఎన్విరాన్మెంట్ కూడా బెనిఫిట్ అవుతుంది. సో ఈ ఏదైతే కార్యక్రమం ఉందో, ఈ స్కీమ్ ఏదైతే ఉందో దాన్ని మీరు దాని తాలూకు బెనిఫిట్స్ని మీరు అందరూ యూజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఆల్రెడీ కొంతమంది ఈ స్కీమ్ని సబ్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, అంటే ఈ స్కీమ్ తాలూకా బెనిఫిట్స్ని అందుకున్నారు ఈరోజు. వాళ్ళకి ముందుగానే అభినందనలు. లైక్ కొంతమంది ఆల్రెడీ పిఎం సూర్య గారిలో జాయిన్ అయ్యారు. సో వాళ్ళు మిగతా వాళ్ళకి స్ఫూర్తిగా నిలిచి మిగతా వాళ్ళని కూడా మోటివేట్ చేసి, అంటే ఇప్పుడు మీరుంటే మీ చుట్టుపక్కల ఇంటి వాళ్ళకి కూడా మామూలుగా రోజు మాట్లాడుకుంటున్నప్పుడు ఇలాగ మేము సూర్య గారు పెట్టుకున్నాము, మాకు ఇంత కరెంట్ బిల్ వచ్చేది, ఒక టూ థౌజండ్ కరెంట్ బిల్ వస్తే ఇప్పుడు జస్ట్ ఒక five hundred six hundred current bill వస్తున్నది. అండ్ ఇలాగా మీరు ఈ ప్రోగ్రామ్కి, ఈ స్కీమ్కి బ్రాండ్ అంబాసిడర్ అయితే ఈ బెనిఫిట్స్ మీతో పాటు మిగతా వాళ్ళకి కూడా అందుతాయి. అండ్ మనకి సపోర్ట్ చేయడానికి electricity department as well as banks అందరూ కూడా ఉన్నారు, వెండర్స్ కూడా ఉన్నారు ఈరోజు. So I hope and I wish everyone take best use of this scheme and contribute your part. అంటే మీరు కంట్రీకి, దేశానికి ఏదో సేవ చేసే అక్కర్లేదు, ఇలాంటి స్కీమ్స్లో సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు పర్సనల్గా బెనిఫిట్ ఉంటుంది అండ్ అలాగే ఎన్విరాన్మెంట్కి మీరు కొంత బెనిఫిట్ చేసిన వాళ్ళు అవుతారు. So as a sustainable source of energy సోలార్ని promote చేద్దాము. ఈ స్కీమ్ని అందరూ ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.